Hi, Pushpa 2 actress Sreeleela గారి ఇన్స్పైర్డ్ శారీస్ కలెక్షన్ అండి. మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్. ఇందులో one more new design in పళ్ళులో తీసుకొచ్చేసామండి. బ్యూటిఫుల్ డిజిటల్ పళ్ళు. పళ్ళు చూద్దామండి ఫస్ట్ అయితే. ఇందులో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. శ్రీవల్లి డిజైన్ తో పళ్ళు. వావ్, బ్యూటిఫుల్ కలంకారీ ఫిగర్స్ పళ్ళు అండి. పళ్ళు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, డిజిటల్ పళ్ళు. And this is the blouse అండి, with satin border. Saree all over కూడా లుక్ చూపిస్తాను. This is the blouse. Fabric వచ్చేసి first quality viscose georgette fabric అండి. ఇందులో చాలా ఇమిటేషన్స్ ఉన్నాయి, బట్ మంది మాత్రం premium quality, the best price లో బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నామండి. Don't miss this collection. This is the pallu and all over saree. చాలా ఫ్లోయీగా, చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఎంత బాగుందో అండి శారీ అయితే మాత్రం.
ఒక్కసారి చూడండి డిజైనర్ శారీ కలెక్షన్ ఎంత ప్రెటీ ఉందో, కలర్ కాంబినేషన్స్ కలర్ఫుల్గా. అండ్ ఒక్కసారి బోర్డర్స్ చూద్దాం. పెరల్ వర్క్తో, ఎంబ్రాయిడరీ వర్క్తో స్కాల్ప్ ఎంత ప్రెటీ ఉందో. అండ్ ఫ్యాబ్రిక్ అయితే టూ లైట్ వెయిట్ ఉంది, మంచి సాఫ్ట్నెస్గా. అండ్ మీకు ఫ్లోనే తెలుస్తుందండి, మనకి ఇలా కుచ్చుల దగ్గర ఎంత నీట్గా ఉంది అనేది, ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అనేది తెలిసిపోతుంది అనమాట. అండ్ యాక్చువల్గా ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి సాటిన్ ఫీల్ ఉన్న బ్లౌజ్, మంచిగా ఫ్లోరల్ లోటస్ ప్రింట్ వస్తుంది. యాక్చువల్గా శారీలో ఉన్న వన్ ఆఫ్ కలర్ మనకి బ్లౌజ్ వస్తుంది. ఇదనమాట బ్లౌజ్ అనేది. నేను ఇలా కాంట్రాస్ట్గా వేర్ చేశాను. And sarees are too pretty అండి. ఒక్కసారి కలర్స్ చూద్దాము. Yeah, one more beautiful colour. ఒక్కసారి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత ప్రెటీ ఉందో. ఇది వచ్చేసి లైట్ పీచ్కి క్రీమిష్ ప్లస్ లెవెండర్ కాంబినేషన్తో. And cut work borders are here. Such a lovely colour. And ఇది కలర్ వస్తుంది ఎగ్జాక్ట్, ఇది ఎగ్జాక్ట్గా రావట్లేదండి, బట్ ఇది వచ్చేసి పీచ్ కలర్ కాంబినేషన్ అనమాట. సూపర్ లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్నెస్తో శారీస్ అన్నీ కూడా కలర్ కాంబినేషన్ వైజ్ చాలా ప్రెటీ ఉంది, ఎంబ్రాయిడరీ వైజ్ చాలా బాగుంది. అండ్ దీనికి కాంట్రాస్టింగ్ బ్లౌజ్, సాటిన్ బేస్ ఉన్న బ్లౌజ్ అండి. చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్ అయితే. Grab it soon. Yeah, one more beautiful colour combination అండి. ఇది వచ్చేసి పీచ్, డార్క్ పీచ్కి కాపర్ సల్ఫేట్ బ్లూ కాంబినేషన్తో శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి. With beautiful embroidery work saree throughout కూడా లిటిల్ గ్లాస్ ఫినిషింగ్ ఉంది శారీ కూడా. అండ్ ఆల్ ఓవర్ చూద్దాము ఎంత ప్రెటీ ఉందో, కాంబినేషన్ వైజ్ సూపర్ ఉంది. అండ్ కాంట్రాస్టింగ్ బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. యాక్చువల్గా ఈ శారీకి వచ్చిన blouse and with super light weight and softness. Grab it soon and multiples are ready to dispatch. Yeah, one more beautiful colour. Colour చూడండి ఎంత బాగుందో. Sea green cream and baby pink కాంబినేషన్తో శారీస్ అయితే సూపర్ ఉంది. అది ఎగ్జాక్ట్ కలర్ రావట్లేదు, బట్ సీ గ్రీన్ చాలా ప్రెటీ ఉంది. రియల్గా చాలా బాగున్నాయండి శారీస్ అన్ని కూడా విత్ నైస్ ఎంబ్రాయిడరీ వర్క్తో. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా చూద్దాము. సూపర్ లైట్ వెయిట్ ఉంది, లిటిల్ క్రష్ ఉంది ఫ్యాబ్రిక్ అండ్ గ్లాస్ ఫినిషింగ్ ఉందండి లిటిల్ షైనీతో. అండ్ యాక్చువల్గా దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి ఇది అనమాట, కాంట్రాస్ట్ బ్లౌజ్, చాలా బాగుంది కాంబినేషన్ అయితే. And grab it soon.
Presenting pure munga crepe sarees and sarees all over కూడా మనకి ఇలా బోర్డ్ వేవింగ్ బుటీస్తో వస్తాయండి. ఇదైతే classy addition to the saree. And booties కూడా మనకి ఇది గోల్డ్ అండి, ఇది వచ్చి సిల్వర్, ఇలా ఆల్టర్నేటివ్ వేవింగ్ బుటీస్లో వస్తుంది. ఇదైతే చాలా క్లాసీ లుక్ ఇచ్చిందండి శారీస్కి. Just closer look of booties. And bottom వచ్చేసరికి మనకి ఇలా స్ట్రైప్స్ బోర్డర్ అండి. అండ్ అప్పర్ సైడ్ కూడా మనకి ఇలా టూ లైన్స్ బోర్డ్ వేవింగ్ బూటీస్తో, these are Banarasi weaving borders and contrast అండి. కలర్ వచ్చేసరికి మనకి dark purple colour. Upper side కూడా we have same border. And one more highlight ఏంటంటే దీనికి పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి అంతే grand and well designed weaving పళ్ళు అండి. ఇలా ప్యారెట్స్ అండ్ ట్రీస్తో చాలా యూనిక్ అండ్ క్లాసీ లుక్ ఉందండి. అండ్ ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి మనకి self plain blouse with border అండి. మనకి presenting munga crepe sarees. And ఈ శారీలో స్పెషాలిటీ ఏంటంటే డిజైన్ గురించి చాలా స్పెషల్గా చెప్పుకోవాలండి. డిజైన్ వచ్చేసరికి ఆల్ ఓవర్ మనకి ఇలా బోర్డ్స్ అండి. అది కూడా మనకి gold and silver alternating weaving booties. And ఈ బూటీని చూడండి ఎంత క్యూట్గా ఉందో. అండ్ వన్ మోర్ అంటే కలర్ కాంబినేషన్ గురించి చెప్పుకోండి. కలర్ కాంబినేషన్ అయితే మనకి చాలా అంటే చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి. This is brick red colour combination, చాలా అరుదుగా వస్తుంది కలర్ కాంబినేషన్. అండ్ బాటమ్ కూడా మనకి ఇలా టూ లైన్స్ బోర్డ్స్ డిజైన్తో హైలైట్ చేశారండి. These are Banarasi weaving borders. And upper side కూడా మనకి సేమ్ బోర్డర్ అనేది వస్తుంది. అండ్ హైలైట్ ఏంటంటే మనకి పళ్ళు అండి, కాంట్రాస్ట్ గ్రాండ్ వేవింగ్ పళ్ళు. అండ్ పళ్ళులో కూడా మనం అబ్జర్వ్ చేస్తే ఇలా ప్యారెట్ అండ్ ట్రీస్ వేవింగ్తో చాలా యూనిక్గా ఉందండి శారీ అయితే. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. Perfect for occasion wear. And this is blouse, self plain blouse with border. Presenting one more festival collection. Fabric వచ్చేసరికి మనకి స్టిక్కరింగ్ బోర్డర్ రామాంగో పట్టు శారీస్ అండి. శారీ కలర్ వచ్చేసరికి మనకి డార్క్ పర్పుల్ కలర్ అండి. ఇదంతా కూడా మనకి కంప్లీట్ ఆల్ ఓవర్ చెక్స్ అండి. ఇలా చెక్స్ ప్యాటర్న్లో వస్తుంది. అండ్ ఈ శారీస్కి మోస్ట్ హైలైట్ వచ్చేసరికి మనకి బోర్డర్స్ అండి. బోర్డర్స్ వచ్చేసరికి మనకి స్టిక్కరింగ్ బోర్డర్స్ అండి. అండ్ ఇది వచ్చి మనకి కంప్లీట్ సాటిన్ బోర్డర్స్ అండి with stickering paint highlighted with this lotus design. And saree all over కూడా ఈ క్లాసీ చెక్స్ అనేది చాలా అడిషనల్ బ్యూటీ అండి. అండ్ అప్పర్ సైడ్ కూడా we have same borders. Let me show the pallu. And this is the pallu అండి. పళ్ళు వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ గ్రాండ్ వేవింగ్ పళ్ళు, చుట్టూతో కూడా మనకి లోటస్ డిజైన్తో హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇది blouse, plain blouse with border.
Hi, pure pen Kalamkari munga crepe designer saris అండి. సో నైస్ కలర్ కాంబినేషన్ చూడండి. ఆనియన్ పింక్ కి మంచి peacock green combination, rare combination అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా story based pen Kalamkari detailing వస్తుందండి. చాలా బాగుంది శారీ అయితే, చాలా ఫ్లోయీగా మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. టూ సైడ్స్ కూడా floral borders. This is the most highlight for the saree అండి. బోర్డర్ చూడండి, బ్యూటిఫుల్ ఫ్లోరల్ బోర్డర్స్ ఇచ్చేసారు. And story based pen Kalamkari detailing కూడా ఇచ్చారు. This is the tissue pallu అండి. ఇన్ కాంట్రాస్ట్ షేడ్తో beautiful floral and tissue pallu and tassels also. Blouse వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్తో బ్లౌజ్ వస్తుందండి. Wow, this is the blouse. చాలా బాగుంది కదండి బ్లౌజ్ కూడా with border. Saree colour combination చాలా బాగుందండి. మంచి ఆనియన్ పింక్కి పికాక్ గ్రీన్ కాంబినేషన్తో. Grab it soon.
చూద్దాము. ట్రెండింగ్ కలంకారీ డిజైన్ చూసేద్దామండి. సో ఈ శారీ యొక్క ఫ్యాబ్రిక్ వచ్చేసి మహేశ్వరి సిల్క్ మీద కలంకారీ ప్రింట్ వచ్చేసింది. ఒక్కసారి మీకు జూమ్ చేసి చూపిస్తాను. కలంకారీ ప్రింట్ కూడా మంచి విలేజ్ స్టైల్ ఇచ్చాడనమాట. విలేజ్ యొక్క హట్స్, ఎలిఫెంట్స్, ట్రీస్ అట్లా ఇచ్చున్నారు. విలేజ్ థీమ్తో ఉంది. దీనికి మంచి కంచి బార్డర్తో పేరప్ చేశారండి శారీని యొక్క బార్డర్ కూడా. అండ్ ఈ శారీలో ఒక హైలైట్ ఏంటంటే పళ్ళు ఆఫ్ the sari అనేది హైలైట్ అండి. మంచిగా బ్లాక్ కలర్ పళ్ళు ఇచ్చారు మంచిగా. ఒకసారి నేను చూపిస్తాను. అండ్ చూడండి, యా, విలేజ్ థీమ్ అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ పళ్ళు చూడండి ఒక్కసారి మీరు. పళ్ళు కూడా మంచిగా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో పళ్ళు ఇచ్చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ బ్లాక్ బ్లాక్ కలర్తో ప్రింటెడ్ మీద వచ్చేసిందండి ఇట్లాగా, విత్ స్మాల్ బార్డర్ ఇచ్చేసారు.